A to Z obstetric and gynaec health సిరీస్లో ఈరోజు లెటర్ వచ్చేసి F, F for follicular study scan. ఈరోజు మనం ఫాలిక్యులర్ స్టడీ స్కాన్ అంటే ఏంటి, దాని గురించి తెలుసుకుందాం. Follicular study scan, follicular tracking scan కూడా అని అంటారు. ఓకే, ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏ సైజులో రిలీజ్ అవుతుంది, ఎండోమెట్రియల్ థిక్నెస్ ఎంత, అలాగే ఓవరీస్లో ఫాలికల్స్ యొక్క పెరుగుదలని చూడడానికి చేసే స్కాన్నే ఫాలిక్యులర్ స్టడీ స్కాన్ అంటారండి. స్కాన్ ద్వారా ఓవులేషన్ టైంని అంచనా వేయొచ్చు. ఓవులేషన్ టైం అనగా ఎగ్ రిలీజింగ్ టైం అండి. ముందుగా మనం ఫిమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ గురించి తెలుసుకుందామండి. ఫిమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్స్ వచ్చి ఒక గర్భసంచి, రెండు అండాశయాలు, రెండు ట్యూబ్స్ ఉంటాయండి. దాంతోపాటు ఒక వెజైనా. ఓకే, గర్భసంచి రెండు పార్ట్స్ కింద డివైడ్ అయి ఉంటుందండి. ఫస్ట్ పార్ట్ వచ్చి యూట్రస్ అని, సెకండ్ పార్ట్ వచ్చి సర్విక్స్ అంటారు. సర్విక్స్ కింద ఉన్న పార్ట్ని వెజైనా అంటారండి. ఇక్కడే సెక్షువల్ ఇంటర్కోర్స్ జరిగి స్పర్మ్స్ని ఇక్కడ డిపాజిట్ చేస్తారండి. డిపాజిట్ అయిన స్పర్మ్స్ స్విమ్ చేసుకుంటూ గర్భసంచి ద్వారా ట్యూబ్కి చేరతాయండి. అదే సేమ్ టైంలో ఈ ఓవరీస్ నుంచి ఫాలికల్స్ రిలీజ్ అవుతాయండి. ఆ రిలీజ్ అయిన ఫాలికల్స్ ఈ ట్యూబ్ క్యాచ్ చేసి ఈ ట్యూబ్ స్విమ్మింగ్ మూమెంట్ ద్వారా ఇక్కడ చేర్చి ఇక్కడ ఉన్న స్పర్మ్తో మీకు మింగిల్ అయ్యి ఎంబ్రియో ఫామ్ అవుతుందండి. ఈ ఫామ్ అయిన ఎంబ్రియో 2-3 డేస్ తర్వాత మూవ్ అయ్యి ఈ యూట్రస్లోకి చేరి ఇక్కడ ఇంప్లాంటేషన్ అవ్వడాన్ని ప్రెగ్నెన్సీ అంటారండి. ఈ ప్రెగ్నెన్సీ ఇదంతా కూడా న్యాచురల్గా జరిగే ప్రాసెస్ అండి. మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ అయ్యి పిల్లలు పుట్టలేదంటే ఇన్ఫర్టిలిటీ కపుల్ అంటారండి. ఓకే, 80% ఆఫ్ పీపుల్ న్యాచురల్గా కన్సీవ్ అవుతారు. ఓన్లీ 10 to 20% వాళ్ళకి హెల్ప్ అవసరం అవుతుంది. ఆ హెల్ప్ ఏంటంటే ఓవులేషన్ ఇండక్షన్ అండి. ఓవులేషన్ ఇండక్షన్ అంటే ఏంటంటే ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్ ద్వారా ఓవులేషన్ జరగడాన్ని ఓవులేషన్ ఇండక్షన్ అంటారండి. రెగ్యులర్గా మెన్సెస్ అయ్యే ఉమెన్స్లో మెన్స్ట్రేషన్ సైకిల్ వచ్చేసి 28 డేస్ ఉంటుందండి. వాళ్ళు 28 డేస్ మెన్స్ట్రల్ సైకిల్ జరిగిన వాళ్ళు ఓవులేషన్ వచ్చేసి 14th day జరుగుతుంది. యూజువల్గా మెన్స్ట్రల్ సైకిల్ని 3 ఫేసెస్ కింద డివిజన్ చేస్తారు. ఒకటి ఫస్ట్ వచ్చి మెన్స్ట్రేషన్ ఫేసు, తర్వాత సెకండ్ వచ్చి ఫాలిక్యులర్ ఫేసు, థర్డ్ వచ్చి లూటియల్ ఫేసు. 1 to 5 డేస్ని మెన్స్ట్రేషన్ డేస్ అంటారు. ఓకే, 6 నుంచి 14th day వరకు కూడా ఎగ్ డెవలప్మెంట్ జరుగుతుందండి. ఎగ్ డెవలప్మెంట్ అయిన తర్వాత 14th డేని 15th డేలోనూ ఓవులేషన్ జరుగుతుందండి. ఓవులేషన్ అయిపోయిన తర్వాత 15 నుంచి ఆర్ 16 డే నుంచి 28 డేస్ వరకు లూటియల్ ఫేస్ అంటారు. ఆ ఫేస్లో అయితే ఎగ్ డెమాన్స్ట్రేషన్ జరిగి నెక్స్ట్ మెన్స్ట్రేషన్కి ఎండోమెట్రియం అంతా కూడా ప్రిపేర్ అవుతుందండి. ఇన్ఫర్టిలిటీ కపుల్స్కి ఫస్ట్ ప్రాపర్ హిస్టరీ టేకింగ్ ఉంటుందండి. దాంతోపాటు ఇన్వెస్టిగేషన్స్ కూడా ఉంటాయి. ఇన్వెస్టిగేషన్స్లో భాగంగాను పెల్విక్ స్కాన్ చేస్తామండి. పెల్విక్ స్కాన్లో మనం ఫస్ట్ చూసిన పార్ట్ ఏంటంటే గర్భసంచి. ఓకే, గర్భసంచి సైజ్ కరెక్ట్గా ఉందా లేదా, ఇర్రెగ్యులర్ షేప్ ఉందా, ఫైబ్రాయిడ్స్ ఉంటే ఇర్రెగ్యులర్ షేప్స్ అవి ఇలాంటివి ఉంటాయండి. దాంతోపాటు స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా లేదా చెక్ చేస్తాము. స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ వచ్చి bicornuate uterus, unicornuate uterus, septate uterus, heart షేప్లో ఉంటుందండి యూట్రస్ ఫండస్ వచ్చి.
అదే కాకుండా పాలిప్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా అనేది కూడా చెక్ చేస్తాం. దాంతోపాటు మనం ట్యూబ్స్ని కూడా చెక్ చేసుకోవాలి. ఈ ట్యూబ్స్ పేటెంట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అది వేరే టెస్ట్లు ఉంటాయని హెచ్ఎస్జి అని అలాగా. లేదా ఓవరీస్ విషయానికి వస్తే ఓవరీస్లో ఏమైనా ప్రీవియస్ ఓవరీ అన్రప్చర్డ్ ఫాలిక్యులర్ సిస్ట్ ఉన్నదా, లేదా ఇది ఓవరియన్ సిస్ట్లు ఏమైనా ఉన్నాయా, లైక్ ఓవరియన్ సిస్ట్లు వచ్చేసి డామినెంట్ అదేంటి డెర్మాయిడ్ సిస్ట్ కానీ హెమరేజిక్ సిస్ట్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా లేదా చెక్ చేస్తామండి. ఇవన్నీ చెక్ చేసిన తర్వాత మనం ఇంకా ఓవులేషన్ ఇండక్షన్కి ప్రొసీడ్ అవుతాం. ఇన్ఫర్టిలిటీ ఉమెన్ని మెన్స్ట్రేషన్ వచ్చిన తర్వాత సెకండ్ డే రమ్మంటామండి. సెకండ్ డేన డే 2 స్కాన్ చేస్తామండి. అది ఫస్ట్ స్కాన్. ఓకే. ఈ డే 2 స్కాన్లో ఏం చూస్తామంటే ఫస్ట్ అండర్ ఓవరీస్లోని ప్రీవియస్ అయినా అన్రప్చర్డ్ ఫాలిక్యులర్ సిస్ట్ ఉందా లేదా చూస్తామండి. ప్రీవియస్ అన్రప్చర్డ్ ఫాలిక్యులర్ సిస్ట్ ఉంటే ఆ సైకిల్ క్యాన్సిల్ చేసి నెక్స్ట్ సైకిల్కి రమ్మంటామండి. ఒకవేళ దాంతోపాటు గర్భసంచిలోని ఈ ఎండోమెట్రియల్ థిక్నెస్ కూడా చూస్తామండి. అది థిక్గా ఉందా థిన్గా ఉందా అని చూస్తామండి. తర్వాత మళ్ళీ ఓవరీస్ యొక్క యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్ అంటారండి. ఓవరీస్ ఎగ్స్ ఎన్ని ఉన్నాయి అనేది కౌంట్ చేస్తారు. ఓకే, అవి యూజువల్గా ఎగ్ సైజ్ వచ్చేసి లెస్ దాన్ 10 mm ఉంటుందండి. దాంతోపాటు ఓవరిన్ స్ట్రోమల్ బ్లడ్ ఫ్లో కూడా చూస్తామండి. ఓకే, ఇదంతా కూడా డే 2 స్కాన్లో చేస్తామండి. నెక్స్ట్ ఈ స్కాన్ అయిపోయిన తర్వాత పేషెంట్ మళ్ళీని డే 6 కానీ డే 8 కానీ రమ్మంటాము. దాని ఎగ్ సైజెస్ని బట్టి ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఫర్దర్గా కంటిన్యూ చేస్తామండి. డే 8 డే 9 స్కాన్లో అయితే 1 or 2 dominant follicles grow అవుతాయి. అది మిగతా ఫాలికల్స్ ఏమో షింక్ అవుతూ ఉంటాయి అన్నమాట. కొన్ని కేసెస్లో అయితే డే 8లోనే సైజ్ బాగా ఇంక్రీజ్ అయిపోయి రప్చర్కి రెడీగా ఉంటుంది. కొన్ని కేసెస్లో అయితే గ్రోత్ అంతగా ఉండవండి, స్లో స్లోగా గ్రో అవుతూ ఉంటాయి. అందుకనే పేషెంట్స్ని రిపీటెడ్గా ఎవ్రీ డే కానీ ఆల్టర్నేట్ డే కానీ లేకపోతే 2 డేస్ వన్స్ కానీ స్కానింగ్ పిలుస్తామండి. నెక్స్ట్ వచ్చేసి డే 10 కానీ డే 11 కానీ రమ్మంటామండి. అది వచ్చి అందులో ఫాలికల్ సైజ్ ఇంక్రీజ్ అవుతూ నెక్స్ట్ విజిట్ వచ్చి డే 10th 12th రమ్మంటామండి. Okay, day 10th follicular size వచ్చేసి 16 mm ఉంటుందండి. ఓకే, ఈటీ వచ్చేసేమో 6 to 7 mm ఉంటుంది. మళ్ళీ వాళ్ళంటే అనదర్ 2 డేస్ తర్వాత రమ్మంటాము. ఓకే, అది డే వచ్చేసి డే 14th అండి. డే 14th follicular size వచ్చేసి 8 to 20 mm. Okay, ET వచ్చేసేమో 7 to 8 mm ఉంటుందండి. ఓకే, ఈ 8 to 20 mm అనేది గుడ్ ఫాలిక్యులర్ సైజ్ అండి. అంటే ఎగ్ రెడీ టు రప్చర్ అండి. ఈ టైంలో మనం ఏం చేస్తామంటే ఓవులేషన్ ఇండక్షన్ న్యాచురల్గా జరిగే ప్రాసెస్లో అయితే ఓవులేషన్ ఇండక్షన్ న్యాచురల్గా జరుగుతుంది. కానీ ఇది ఓవులేషన్ ఇండక్షన్ ప్రాసెస్ స్టార్ట్ చేసాం కాబట్టి ఇందులో మనం ఇంజెక్షన్ ఎగ్ పగలడానికి ఇంజెక్షన్ ఇస్తామండి. ఎగ్ పగలడానికి ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఎగ్ మన ఒంట్లో 12 to 36 hours ఉంటుందండి. ఆ టైంలో మనం సెక్షువల్ ఇంటర్కోర్స్ అడ్వైస్ చేయడం కానీ ఐయుఐ అడ్వైస్ చేయడం కానీ జరుగుతుంది. నెక్స్ట్ ఇంజెక్షన్ ఇచ్చిన సెకండ్ డే రమ్మంటామండి. అప్పుడు ఓవులేషన్ జరిగిందా లేదా తెలుసుకోవడం కోసం స్కాన్ చేస్తామండి. ఆ స్కాన్లో మనకి ఏం కనిపిస్తుందంటే పౌచ్ ఆఫ్ డగ్లస్లో వాటర్ కనిపిస్తుంది. దాంతోపాటు ఏదైతే ఫాలికల్ రప్చర్ అయిందో అది సర్క్యులర్ షేప్ ఉండకుండా ఇర్రెగ్యులర్ షేప్ ఉంటుంది, షింక్ అయి ఉంటుంది. అండ్ దాని ఫ్లూయిడ్ కొంత అవుట్ అవడం వల్ల షింక్ అయి ఉంటుందండి. This is the signs of ovulation. FollicularStudy scan advantages ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి? అడ్వాంటేజెస్ వచ్చేసి ఓవులేషన్ టైం తెలుసుకోవడం వల్ల న్యాచురల్ ఇంటర్కోర్స్ అడ్వైస్ చేయడం కానీ లేదా ఐయుఐ అడ్వైస్ చేయడం కానీ జరుగుతుంది. అదే కాకుండా డిసడ్వాంటేజెస్కి వచ్చేసి రెగ్యులర్గా రావాల్సి వస్తూ ఉంటుందండి. దానివల్ల మీ వర్క్స్ కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. At the end of the time good news important అండి. మీరు రెగ్యులర్గా పేషెంట్స్గా స్కాన్స్కి వస్తే గుడ్ న్యూస్ వింటారండి.